ఆంధ్రప్రదేశ్లో సంచలనం సృష్టించినటువంటి మద్యం కుంభకోణం కేసులో రోజుకో విషయం వెలుగులోకి వస్తూ ఉంది. ఈ మద్యం కుంభకోణం ద్వారా సంపాదించినటువంటి అక్రమ సంపాదన ఏదైతే ఉందో అది బెంగళూరులోని రియల్ ఎస్టేట్ కంపెనీల్లో వెయ్యి కోట్లు పెట్టుబడి పెట్టారని, అలాగే హైదరాబాద్లో ఉన్నటువంటి కొన్ని కంపెనీల్లో రియల్ ఎస్టేట్ కంపెనీల్లో వెయ్యి కోట్ల వరకు పెట్టుబడులు పెట్టారని, మరో వెయ్యి కోట్లు బంగారం కొనుగోలుకు వినియోగించారని, ఇంకో వెయ్యి కోట్లు సినిమాల మీద పెట్టుబడులు పెట్టారని, ఇలా రకరకాల వార్తలు ఇప్పటి వరకు మనం చూసాం. అయితే వైఎస్ఆర్సీపీ సిద్ధం సభలకి కూడా ఇదే మద్యం కుంభకోణంలో సంపాదించినటువంటి ధనాన్ని వినియోగించినట్లుగా, అలాగే మొన్న జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల్లో నలభై మూడు అసెంబ్లీ స్థానాలకి నాలుగు లోక్సభ స్థానాలకి ఈ మద్యం కుంభకోణం ద్వారా వచ్చినటువంటి డబ్బును తరలించినట్లుగా వైఎస్ఆర్సీపీ నేతలు ఈ అక్రమ సంపాదనని పంచుకున్నట్లుగా రకరకాల విషయాలు ఇప్పుడు వెలుగులోకి వస్తున్నటువంటి నేపథ్యంలో ఈ అంశం మీద మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ dvs గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
మద్యం కుంభకోణం ద్వారా సంపాదించినటువంటి అక్రమ సంపాదనని ఇప్పుడు అక్రమంగా ఆర్జించిన వారు బెంగళూరులో ఉన్నటువంటి కొన్ని రియల్ ఎస్టేట్ కంపెనీల్లో వెయ్యి కోట్ల వరకు పెట్టుబడులు పెట్టారని, హైదరాబాద్లో ఉన్నటువంటి మరికొన్ని కంపెనీల్లో వెయ్యి కోట్ల వరకు సేమ్ ఇలాగే రియల్ ఎస్టేట్ కంపెనీల్లో పెట్టుబడి పెట్టారని, అలాగే ఇంకో వెయ్యి కోట్లు సినిమాలు తీసేందుకు పెట్టుబడులు పెట్టారని, మరో వెయ్యి కోట్లు బంగారం కొనుగోలుకి పెట్టుబడులు పెట్టారని విన్నాం ఇప్పటి వరకు. కానీ సిద్ధం సభలకు కూడా ఇదే డబ్బును వినియోగించారని, అలాగే నలభై మూడు అసెంబ్లీ నియోజకవర్గాలకి నాలుగు లోక్సభ స్థానాలకు కూడా ఇదే డబ్బును పంపిణీ చేశారు అన్నట్లుగా రకరకాల వార్తలు వస్తూ ఉన్నాయి. ఏంటి సార్ అసలు ఈ మద్యం కుంభకోణంలో ఎంత మేర అవినీతి జరిగింది? వైఎస్ఆర్సీపీ అసలు మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో ఈ అక్రమ సంపాదనని ఎలా ఉపయోగించింది, వినియోగించింది అంటే ఏం చెప్తారు సార్?
అంటే వరి పంట, లేకపోతే పత్తి పంట, మిర్చి పంట, లేకపోతే వేరుశనగ పంట, ఈ పంటలు నీకు తెలుసు, ఎందుకంటే నువ్వు రైతు బిడ్డవే, నేను రైతు బిడ్డగా. కానీ మద్యం పంట పంట పండిందా?
ఓకే.
ఆ పంటలు దెబ్బతిన్నాయి జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో. ఈ పంట మాత్రం మామూలుగా పండల.
వైఎస్ఆర్సీపీ నేతలకే రాబడంతా వెళ్ళిందంటారు సార్?
అంటే మద్యం పంట పండించాడు. అసలు ఐదేళ్లలో లక్ష కోట్లు పంట పండిందంటే ఆ డబ్బంతా ఎలా మరి ఏం చేయాలా? పిచ్చ పిచ్చగా వచ్చి పడింది ఏది? మద్యం డబ్బు. ఆ డబ్బుని మరి బత్తాలు బత్తాలు ఎత్తారు. అవి ఎక్కడ పెట్టాలి? బంగారం కొన్నారు మీరన్నట్టుగా. అంటే ఒకడే ఒక ప్రాంతంలో వెయ్యి కోట్ల బంగారం కొన్నాడంటే మరి మిగతా చోట్ల మిగతా జ్యువెలర్స్లో ఎంత బంగారం కొన్నారు అంటే అటు బంగారం, ఇటు రియల్ ఎస్టేటు, అటు సినిమా వ్యాపారం, లేకపోతే మరి హాస్పిటల్స్, రకరకాలుగా మీరు చెప్పారు ఇప్పుడు ఇంట్రోలో. ఇప్పుడు ఓట్ల కొనుగోళ్ళు కూడా చెప్పారు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి. ఆయన మరి ఆరు జిల్లాల్లో మరి ఒక నలభై మూడు అసెంబ్లీలు, అంటే ఓట్ల కొనుగోలే కాదు, అసలు ఎన్నికల ప్రచారానికి కూడా మద్యం డబ్బే. ఇప్పుడు మీరు సిద్ధం సభలు ఎన్ని పెట్టాడు జగన్మోహన్ రెడ్డి సిద్ధం సభలు? ఒక్కొక్క సిద్ధం సభకి ఎంత ఖర్చు అయింది అంటే పెట్టినటువంటి ఆ పది సిద్ధం సభలో ఏడెనిమిది సిద్ధం సభలకు అయిన ఖర్చు కొన్ని వేల కోట్లు.
ఓకే.
ఎందుకంటే ఒక్క సభకే మరి నాకు తెలిసి మూడు వేల ఆరు వందల యాభై బస్సులు మాట్లాడారు. అసలు ఆర్టీసీ అంతా జగన్ సేవలోనే, సిద్ధం సభలకి జనాన్ని తరలించడంలోనే. అంటే ఇప్పుడు ఒక సభకి మూడు వేల ఆరు వందల యాభై బస్సులు అంటే మరి ఆర్టీసీకి ఎంత గట్టి ఉంటారు? నేను చెప్తున్నా మేదరమెట్ల సిద్ధం సభ అంటే ఇప్పుడు ఇంకా దానికి జన సమీకరణ, అసలు ఆ జనం మరి నీకు బిర్యానీ ప్యాకెట్ ఇవ్వాలి, తర్వాత మద్యం ప్రతి బస్సులో కేసు పెట్టారంట. అంటే
అంటే కూలి పని చేసుకుంటేనే ఈరోజు ఐదు వందలు ఆరు వందలు ఇస్తున్న పరిస్థితుల్లో ఖచ్చితంగా ఒక్కొక్కరికి వెయ్యి రూపాయల పైన ఇచ్చుంటారనేటువంటి వార్తలు అప్పుడు చూసాం మనం.
అంటే ఈరోజు ఇవాళ బ్యానర్ ఐటమ్ కొన్ని మీడియా పేపర్స్లో ఏమని వచ్చింది, ఒక ఎనిమిది మంది పరారైపోయారు విదేశాలకు, అమెరికా పోయేవాళ్ళు అమెరికా పోయారు, దుబాయ్ పోయేవాళ్ళు దుబాయ్ పోయారు, రకరకాల పేర్లు. ఎవరు ఆ హెడ్ కానిస్టేబుల్ కొడుకు కిరణ్ కుమార్ రెడ్డి అని, లేకపోతే ఈ పురుషోత్తం, వరుణ్ పురుషోత్తం, ఇది కాఫీ హోటల్లో బంజారా హిల్స్ గతంలో మనం మాట్లాడుకున్నాం.
సార్.
మరి ఒక ఎన్ఆర్ఐ డాక్టర్తో కలిస్తే అతను కాస్త సీన్ కట్ చేస్తే లీలా డిస్టిలరీస్ ఏపీ ఇన్ఛార్జ్ కావటం, వీళ్ళందరూ కూడా రాజ్ కసిరెడ్డి చెబుతాడు ఈ ఎటు మనీ రూటింగ్ చేయాలో వీళ్ళు చేశారంటూ. ఆ పరారైన వాళ్ళు వస్తే తప్ప ఇవన్నీ కూడా నిగ్గు తేలవు. ఇప్పుడు కొత్తగా వచ్చినటువంటి ఈ కోణం ఏంటి, సిద్ధం సభలు మరి దగ్గర దగ్గర ఒక్కొక్క సభకి మరి మూడు వందల కోట్లు, ఐదు వందల కోట్లు కూడా ఖర్చు పెట్టారని, రెండు వందల కోట్లు ఒక సభకు ఖర్చు పెట్టారని. అదే కదా నీకు ఆ గ్రీన్ మ్యాట్ ఏంటో అవి వేయడం, ఇంకేదో వీ వీజీ టెక్నాలజీ ద్వారానో దేని ద్వారానో అప్పట్లో కొత్తగా షూట్ చేయటం, జనం లేకపోయినా ఉన్నట్టుగా చూపించటం, కట్ అండ్ పేస్ట్, అనేక రకాల టెక్నాలజీలతో సిద్ధం సభలు అప్పట్లో రిలే కావడం. అంటే ప్రతి దానికి వందల కోట్లు అంటే ఒక వెయ్యి కోట్లు ఆ రోజు ఖర్చు పెట్టిన సిద్ధం సభల డబ్బు మద్యం, ప్రజల రక్తం.
అంటే అసలు మద్యం డబ్బు ఇంకా దేనికి వాడలేదు ఈయన జగన్మోహన్ రెడ్డి? అసలు ఎంత అతను వసూలు చేసింది ఎంత, వీళ్ళు తిన్నది ఎంత, జనానికి పంచింది ఎంత? బస్సుల్లో ఆ వచ్చేటటువంటి సభకి వచ్చేటటువంటి జనానికి పోసిన మద్యం కూడా అదే ఇందాక నేను చెప్పింది.
సార్.
అంటే ఇవాళ కొంత క్యాష్ ఇవ్వడం, కొన్ని బిర్యానీ ప్యాకెట్లు ఇవ్వడం, మళ్ళా ప్రతి బస్సులో కేసు పెట్టారంటే చీప్ లిక్కర్ రాజ్యమేలింది. ఒక రకంగా చెప్పాలంటే కల్తీ మద్యంతో రాష్ట్రాన్ని ముంచాడు, జనాన్ని ముంచేశాడు. జనం ప్రాణాలు తీశారని కదా ఇక్కడ సమస్య. ఇప్పుడు ఇది దర్యాప్తు, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అరెస్టుతో ఇక పీక్ వెళ్ళిపోయింది ఇవాళ రేపో మిథున్ రెడ్డి అరెస్ట్ అని నిన్న కూడా ప్రెస్ మీట్లో జగన్మోహన్ రెడ్డి చెప్పాడు.
సార్.
ఏది చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అరెస్టుని ఖండిస్తూనే ఏమన్నాడు? నెక్స్ట్ నెక్స్ట్ మిథున్ రెడ్డి నువ్వే నువ్వే అంటున్నారు, మరి మిథున్ రెడ్డి ఏం పాపం చేశాడు, అతను కూడా అరెస్ట్ చేస్తారంటున్నారని ఈయన వాపోవడం. అసలు వాళ్ళందరూ ఒకటే ఒక డైలాగ్, ఏది వైసీపీ నాయకులు కావచ్చు, లేకపోతే జగన్మోహన్ రెడ్డి కావచ్చు, వాళ్ళ మీడియా కావచ్చు, లేని కుంభకోణం ఉన్నట్టుగా చూపిస్తున్నారంట, లేని ఆధారాలు సృష్టిస్తున్నారంట, ఎవిడెన్సెస్ మేనిఫెస్ట్ చేస్తున్నారట. ఎవిడెన్సెస్ తొలగించటం, నాశనం చేయటం, సృష్టించటం, వాటిల్లో నిష్ణాతులు వైసీపీ వాళ్ళని కదా. ఆ రోజు వివేకానంద రెడ్డి హత్య కేసులో ఆధారాలు ఎలా మాయం చేశారు? కిరాతక హత్యని గుండెపోటుగా ఎలా చిత్రించారు? అసలు గొడ్డలి వేట్లకి కుట్లు కట్టినాడు నువ్వు ఎక్కడైనా చూసావా? అంటే ఆధారాలు మేనిఫెస్టో చేసేది, ఆధారాలు ఎరేజ్ చేసేది ఎవరు? ప్రభుత్వమా? ఇప్పుడు ఇందులో ఆధారాలు లేవా? దేనిలో? మద్యం కుంభకోణంలో సజ్జల శ్రీధర్ రెడ్డి ఏం చెప్పాడు? ఫస్ట్ ట్వెల్వ్ పర్సెంట్ వసూలు చేశాం, తర్వాత ట్వంటీ పర్సెంట్ వసూలు చేశాం, ఇవన్నీ వాళ్ళు చెప్పినాయే కదా.
సార్.
విజయసాయి రెడ్డి చెప్పాడు ఇదంతా. అంటే ఆధారాలు మేనిఫెస్ట్ చేశారంటే విజయసాయి రెడ్డి. నీ నమ్మిన బంటు, నీ నీడ ఏది? ఇవాళ ఏ టూ బయట పెట్టాడు ఈ కుంభకోణాన్ని. కసిరెడ్డి రాజు అదే ఏది సాయన్న సంగతి చూడండి అన్నాడంట జగన్మోహన్ రెడ్డి. ఆయన ఏదో గొడవ చేస్తున్నాడు, ఆయనకు రావాల్సిన వాటా ఆయనకు రావట్లేదంట. ఆదాన్ డిస్టిలరీస్, ఆదాన్ డిస్టిలరీస్ అంటే కసిరెడ్డి రాజు, లేకపోతే ముప్పిడి అవినాష్ రెడ్డి, అనిరుద్ రెడ్డి, వాళ్ళంతా ఏంటి తోడల్లుడు. అనిరుద్ రెడ్డి జంప్. ఎప్పుడైతే ఈ గొడవ బిగినైందో కసిరెడ్డి రాజు తోడల్లుడి తమ్ముడు అనిరుద్ రెడ్డి వెళ్ళిపోయాడు, దీనికి రాజీనామా చేశాడు.
సార్.
దేనికి? ఆదాన్ డైరెక్టర్గా. ఆయన ఇంకోటి పెట్టాడు శివకుమార్ అనే అతన్ని ఆ డైరెక్టర్గా. సాయన్న సంగతి చూడండి అని అంటే ఆ రోజే సాయన్న సంగతి కనుక చూసుంటే కసిరెడ్డి రాజు అది ఇది అసలు బయటకు వచ్చేది కాదు.
ఓకే.
ఏం జరిగింది? చాలా చూసాం సాయన్నకి, ఆయన ఏం చేశాడని ఆయన ఇంకా వాటా ఇవ్వాలన్నాడంట.
ఇప్పుడు కుదిరిందా? ఇప్పుడు సాయన్న ఎవరు కొంప ముంచాడు? జగన్మోహన్ రెడ్డి ఆధారాలేని కేసు ఇది అనడం ఎంత హాస్యాస్పదం. స్పష్టమైనటువంటి ఆధారాలతో మనీ రూటింగ్ ఐదంచెలుగా జరిగిందని, మనీ లాండరింగ్ ఏడంచెలుగా జరిగిందని ఇవాళ అన్ని ఆధారాలతో అందరినీ ఫిక్స్ చేస్తున్నారు. ఇంకా ఫిక్స్ చేయాల్సింది ఎవరిని అడుగుతావు నువ్వు?
సార్
చేస్తారు, తొందర ఏముంది. ఇంకా అనేక మంది పేర్లు వస్తున్నాయి. ఇప్పుడు నువ్వు ఊహించావా సిద్ధం సభల గురించి?
లేదు.
నువ్వు ఊహించావా ఓట్ల కొనుగోళ్ల డబ్బులు అవే అని? ఇంకా చూడు, ఇంకా కథలు కథలు ఇంకెన్ని వస్తాయో.
Okay okay sir, thank you sir.
నమస్తే.